పాపాగ్ని అని ఎవరు పేరు పెట్టినారు ఈ పాపాగ్ని నదికి? నందిపాద సముద్భూత పాపాగ్ని పుణ్యదాయిని. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పుతాడు వాయుపురాణంలో ఈ రహస్యమును. అక్కడ నందికొండ, కర్ణాటక దేశంలో ఉన్నటువంటి నందికొండ ప్రాంతమున శివాలయము ఆ నందీశ్వరుని యొక్క పాదము దగ్గర నుండి ఉత్పత్తి అయినటువంటి ఈ పాపాగ్ని ఈ నది నందిపాదము నుండి ఉత్పత్తి అయింది కావున నందిపాదము అని నందిపాద సముద్భూత, నందిపాదము నుండి ఉత్పత్తి సంచరిస్తూ సంచరిస్తూ కొండలు కోనలు దాటుతూ దాటుతూ వస్తూ వస్తూ ఉన్నది. ప్రవహిస్తుంటే పార్వతీ పరమేశ్వరులు నందివాహనారూఢులై సంచరిస్తూ ఉన్నారు. ఆకాశ వీధులు సంచరిస్తూ ఉన్నప్పుడు పార్వతీమాత ఉండి ఆ ఆ నదీమాత చూడు ఎలా పరవళ్ళు త్రొక్కుతూ వెళ్ళుచున్నది. ఈ స్వామి ఎవరు అనగా నందీశ్వరుడైనటువంటి ఆ నందికొండ ప్రాంతమునందు ఆ నందీశ్వరుని యొక్క మన వాహనము అయినటువంటి నందీశ్వరుని యొక్క పాదము నుండి ఉత్పత్తి అయినటువంటి నందిపాద సముద్భూత, నందిపాదము అని పేరు ఉన్నది. ఈ నందిపాద సముద్భూత నందిపాద సముద్భూత పాపాగ్ని పుణ్యదాయిని, పాపాగ్ని పుణ్యదాయిని పుణ్యనది, పాపములు తొలగించినటువంటి పాపాగ్ని అని పరమేశ్వరుడే పేరు పెట్టినాడు. ఈ పాపాగ్ని మాతకు నామకరణము చేసినాడు. పరమేశ్వరుని వాకులు అసత్యములు కావు కదా, పాపములు తొలగించే పాపాగ్ని నది. పాపాగ్ని జలనం పీత్వా సర్వపాప నివారిణి అంత్యకాలే చ కైలాస గచ్ఛాయ శివదర్శనం. ఈ పాపాగ్ని నదిలో ఎవరు స్నానం చేస్తారో మనసా కర్మనావాచ త్రికరణ శుద్ధితో పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ పరమేశ్వరా నీ సాన్నిధ్యమును మేము చేరాలి తండ్రి అని ఆ పరమేశ్వరుని శివ శివ హరహర నారాయణ ఆ పవనసుత ఆంజనేయ స్వామి పరబ్రహ్మణే నమః అంటూ ఆంజనేయాయ నమః అంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ ఎవరైతే ఆ ఆంజనేయ స్వామి నామ సంకీర్తన చేస్తూ తన ఇష్టదైవమును ఏ నామమైనా సరే స్మరణ చేస్తూ పాపాగ్ని నదిలో ఎవరు స్నానము చేస్తారో అప్పుడు పాపాగ్ని జలనం పీత్వా స్నానము చేసి త్రికరణ శుద్ధిగా అపా జలమును ఎవరు పానము చేస్తారు. పాపాగ్ని జలనం పీత్వా సర్వ పాప నివారిణి, అప్పుడు సమస్త పాపములు తొలగింపబడుతాయి.
అంత్యకాలే చ కైలాసే, ఈ పాపాగ్ని నదిలో చేసినటువంటి పుణ్య ప్రభావము ఆ తీర్థమును స్వీకరించిన వలన స్వీకరించినందువల్ల సమస్త పాపములు తొలగింపబడి అంత్యకాలావస్థలో అంత్యకా అంత్యకాలే చ కైలాసే, అంత్యకాలావస్థలో పాము కుబుసాన్ని వదిలి స్వేచ్ఛగా వెళ్ళినట్టులా పాంచభౌతికమైన శరీరాన్ని వదిలి ఈ జీవాత్మ గచ్ఛాయ శివదర్శనం, నేరుగా కైలాసానికి వెళ్ళి శివుని దర్శించుకొని శివునిలో ఐక్యమైపోతాడు ఈ జీవుడు. పాపాగ్ని జలనం పీత్వా సర్వ పాప నివారిణి అంత్యకాలే చ కైలాస గచ్ఛాయ శివదర్శనం. ఆ కైలాసానికి వెళ్ళి భగవంతుల్లో ఐక్యమైనటువంటి పుణ్య ఐక్యమయ్యే పుణ్యము ప్రాప్తిస్తుంది. సమస్త పాపములు తొలగింపబడి ఆ పరమేశ్వరునిలో ఐక్యము కలిగించే జీవాత్మ పరమాత్మలో ఐక్యమే ఐక్యమయ్యే పుణ్యము సిద్ధిస్తుంది. ఈ పాపాగ్ని నదిని స్వీకరించి తీర్థము స్వీకరించి స్నానము చేసినటువంటి పరమభక్తులకు ఇక జన్మ ఉండదు, ఉండదు, ఉండదు. ఇది సత్యము. స్వామి, ఈ శ్లోకములు ఎక్కడ ఉన్నాయని మీరు ప్రశ్నించవచ్చును. ఇది నేను స్వయంకృతంగా రాసినటువంటివి కావు సుమా. ఒకరోజు సంధ్యా సమయంలో పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ గుహ నుండి బయటికి వచ్చేసి ఆ పాపాగ్ని నదిని చూస్తుండగా ఆనంద పారవశ్యంలో ఉన్నప్పుడు నా హృదయాంతరాలలో నుంచి ఆవిర్భవించినటువంటి శ్లోకము ఈ పాపాగ్ని నది వర్ణన, ఆ పరమేశ్వరుడే పలికించినటువంటి ఈ దివ్య శ్లోకము. పాపాగ్ని జలనం పీత్వా సర్వ పాప నివారిణి అంత్యకాలే చ కైలాస గచ్ఛాయ శివదర్శనం. పాపాగ్ని నదిలో స్నానం చేసి అట్టి జలమును స్వీకరించి స్నానం చేసిన పుణ్యపురుషులకు ఇట్టి పుణ్యము ప్రాప్తిస్తుంది. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినటువంటి శ్లోకములన్నీ కూడా నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదమూడున ఇక్కడ నేను తపస్సు ప్రారంభించినప్పటి నుండి ఎన్నో మహిమలు, ఎన్నో అనుభూతులు, ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల ఎన్నో ఆటంకములు ఎన్నో తొలగిపోయినాయి. తల్లి బిడ్డను కాపాడినట్టుగా ఆంజనేయ స్వామి ఎప్పుడు నా సన్నిధానంలో ఉండి అడుగు అడుగున కాపాడుతూనే ఉన్నారు.
నేను ప్రథమంలో ఇక్కడికి పాదయాత్రలు చేస్తూ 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 ఇక్కడికి నేను ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ తపస్సు ప్రారంభించిన రోజున ఒక్కరు వచ్చేసి, స్వామి ఈరోజు మీతో పాటు నేను నిద్రిస్తాను అన్నారు. మీరు ఎక్కడ నా స్వామి, మీరు ఎవరు, ఎక్కడంటే అన్నెందుకులే, నేను ఈ ప్రాంతమే నాది అన్నారు. ఇక్కడి ప్రాంతమే ఈ ప్రాంతము అన్నారు. ఎందుకంటే సరే ఉన్న తర్వాత ఆ రోజు నాతో పాటు నిద్రించినారు ఆంజనేయ స్వామి. మరురోజు ఎక్కడికి భిక్షకు వెళ్ళాలి కదా, ఆనాడు నా ధర్మము నేను తపస్సు ప్రారంభించే ముందు నిర్ణయించుకున్నాను. జగద్గురు శంకరాచార్యుల వారు సనాతన ఋషులందరూ కూడా భిక్షాటన చేస్తూ తపస్సు చేసినారు. నేను కొంతకాలము భిక్షాటన చేస్తాను అని చెప్పి మరురోజు భిక్షణ భిక్షకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు రండి స్వామి అని నన్ను తీసుకొని వెళ్ళి ఆంజనేయ స్వామి స్వయముగా అక్కడ భిక్ష ఏర్పాటు చేసిన పుణ్యమూర్తి ఆంజనేయ స్వామి. అక్కడి నుంచి కొంతకాలమును ఈ గండి క్షేత్రంలో ఉన్నటువంటి పుణ్యాశ్రమములు, పుణ్య దేవాలయముల దగ్గర కొంతకాలము భిక్షాటన చేయుచుండగా పాపాగ్ని నదిలో అక్కడ ఇక్కడ మధ్యలో పొలమర అని ఒక పుణ్యపురుషులు చెప్పినారు. తపోకాలముల యందు తపస్సు చేసే సమయంలో పొలమరలు దాటకూడదని ఒక నియమము ఉన్నది. అయ్యో ఇది పొలమర కదా అని చెప్పి అక్కడి నుంచి నేను పొలమర దాటకుండా ఇక్కడనే ఉండిపోయినాను. ఆ భగవంతుని యొక్క కరుణాకటాక్షం వల్ల భక్తాదులు వస్తూ నాకు ఆహార పానీయములు ఆ పరమేశ్వరుడే నాకు అన్ని ఏర్పాట్లు చేసినారు. మళ్ళా ప నేను నేను ఆ భిక్షాటన చేయకుండా నేను ఇక వెళ్ళను అని నిర్ణయించుకున్నప్పుడు ఆ భగవంతుడి అన్ని ఏర్పాట్లు చేసినారు. ఇప్పటి వరకు కూడా ఏ ఇబ్బంది లేదు. నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదమూడు తపస్సు ప్రారంభించిన తర్వాత ఎన్నో మహిమలు, ఎన్నో అనుభూతులు పొందినాను. రెండు వేల సంవత్సరంలో గండి వీరాంజనేయ స్వామి యొక్క మహిమలు ఎన్నో, ఆ దివ్యమైనటువంటి ఆ భగ శివుని అవతారమైనటువంటి ఆంజనేయ స్వామి మహిమలు నేను కన్నులార చూసినాను. ఆ దివ్యానుభూతులు ఎన్నో పొందినాను. పొంది గండి వీరాంజనేయ స్వామి సుప్రభాతము, ప్రపత్తి స్తోత్రములు, మంగళాష్టకములు ఇవన్నీ కూడా గండి వీరాంజనేయ స్వామి యొక్క స్థల పురాణము గురించి సంస్కృతములో ఈ ప్రాంతములో మహర్షులు ఎట్లా సిద్ధి పొందినారు, ఎట్లా ఎలా ముక్తాత్ములైనారని చెప్పి సంస్కృత సంస్కృత భాషలో శ్లోక రూపమున ఎన్నో నేను శ్లోకాలు అన్ని అల్లినాను. మళ్ళా గండి వీరాంజనేయ స్వామి ఆస్థాన పూజారులైనటువంటి అలంకారం చేస్తూ ముక్తాత్ములైనటువంటి భానుమూర్తిని ఒక పుణ్యభక్తుడు ఉండేవారు. ఇప్పుడు శివైక్యమును పొందినారు. కావున ఆ పరమభక్తుడు మహాపుణ్యపురుషుడు అప్పుడప్పుడు ఇక్కడికి ఈ తపో గుహ దగ్గరికి నా ఇక్కడ నా చెంతకు వచ్చేవారలు. వస్తూ వస్తున్నప్పుడు రెండు వేల సంవత్సరంలో ఆ భానుమూర్తి స్వాముల వారికి నేను రాసినటువంటి ఈ ఈ సుప్రభాతములు, ప్రపత్తిని, స్తోత్రములు, మంగళాష్టకములు, ఎన్నో శ్లోకములు కూడా ఆంజనేయ స్వామికి అంకితం చెయ్యమని. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళతలేను కావున ఇక్కడనే నేను పొలమరలో దాటకూడదని ఒక శాస్త్ర ప్రమాణాలున్నాయి. నశ్రేయో నియమం విన నియమమును నియమమునకు బద్దులు కావాలా, శాస్త్ర ప్రమాణంగా ఆచరించాలనే నియమం ఉన్నది. కావున నేను ఎక్కడికి తిరగదలుచుకోలేదు. ఆ పరమేశ్వరుడే, ఆ భగవంతుడే వెళ్ళండి, ఇక్కడి నుంచి రండి, లోక కళ్యాణార్థ నిమిత్తమై కొండ దిగండి అని అన్నప్పుడే కిందికి దిగుతాను స్వామి. ఇగో ఆంజనేయ స్వామి పాదపద్మంలో అంకితములు చేస్తున్నానని చెప్పి నేను రాసినటువంటి అట్టి సంస్కృత రూపంలో ఉన్నటువంటి ఆ భగవంతుని గురించి మహిమోన్నతమైనటువంటి ఎన్నో శ్లోకములు రచించి ఆ భక్తుని ద్వారా ఆంజనేయ స్వామికి అంకితం చేయబడినది రెండు వేల సంవత్సరముల యందు. ఇప్పుడు అవి అచ్చు తే అచ్చు వేయబడలేదు కావున అవి అలానే ఉన్నాయి. కాలక్రమేణా ఆ శ్లోకములు అచ్చు వేయబడుతాయి. ఆంజనేయ స్వామి గురించి రాసినటువంటివి ఎన్నో శ్లోకములు ఉన్నాయి కావున కాలక్రమేణా అవి అచ్చు వేస్తాయి. అందరి భక్తుల చేతికి ఆంజనేయ స్వామి పంపుతారని నా ఆశయము. ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల వ్రాసినటువంటి సుప్రభాతము, ప్రపత్తి స్తోత్రములు, మంగళాష్టకములు ఎన్నో ఉన్నాయి. కావున ఇవన్నీ కూడా మీరు ప్రశ్నించినారు గండి క్షేత్రము గురించి మీరు చెప్పండి స్వామి అని మీరు ప్రశ్నించినారనైనా ఇంకా మునుముందు మీరు పలికించుటి వాడే ఆ భగవంతుడు. కావున ఆ ఆ భగవంతుని మహిమలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా వచ్చే వారముల యందు కూడా నానా విధములుగా మీకు నేను చెప్తాను. ఆ సుప్రభాతంలో ఉన్నటువంటి ఒక శ్లోకం చెప్పి మీకు వినిపిస్తాను. శ్రీరాజస్య రోగ నివారణ దేవదేవ శ్రీరామ శ్రీరాజస్య రోగ నివారణ దేవదేవ ఆ భగవంతుడు శ్రీ ఆంజనేయ స్వామి ఒక భక్తుడు ఉన్నాడు. పూర్వకాలంలో ఆంజనేయ స్వామి త్రేతాయు త్రేతాయుగంలో అక్కడ ఆంజనేయ స్వామి ప్రతిష్ఠింప చేసిన తర్వాత ఎన్నో ప్రళయాలు వచ్చినాయి. యుగాంతంలో సహజంగా వస్తుంటాయి. జనాభా నశించింది నానా విధాలుగా. అందుకోసము అంత ప్రపంచమంతా కూడా జనాభా నశించిన తర్వాత అక్కడక్కడ చిన్న గ్రామాలు ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోలేక ఈ ప్రాంతముల వాయుదేవుని వరపుత్రుడైనటువంటి ఆంజనేయ స్వామి పవన పవనాత్మజుడైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ఉండదట. శ్రీరామచంద్రుడు తన సహస్తముల ద్వారా లిఖించి విగ్రహము తయారు చేసి ప్రతిష్ఠింప చేసినారట అని ఒక వాడుక మాత్రం ఉన్నది. అది అప్పుడు అనుకున్నప్పుడు ఈ ఆనాడున్నట్టు ఎంతో కాలము కూడా పూజలు చేయలేదు, జనాభా లేదు కావున అన్ని అరణ్యాలుగా మారినాయి కావున దారులు లేవు కావున ఒక వాడక మాత్రం ఉన్నది. శ్రీరాజస్య రోగ నివారణ దేవదేవ, ఒక మహారాజు, ఒక స్త్రీ అంటే శుభములు పొందినటువంటి వాడు, పరమ పురుషుడైనటువంటి ఒక మహా మహారాజు, ఒక మహారాజుకు ఒక రాచపుండు పుట్టింది వీపులో. అది ఎన్ని మందులు పెట్టినా సరికాలేదు. ఆ మహారాజు అందరి చేత పూజలు అందుకునేవాడు, అందరి చేత స్తోత్రములు చేయించుకున్నటువంటి మహారాజు మంచిగున్నప్పుడు భార్య, పిల్లలు, రాజులు, సామంతులు ఎంతోమంది సేవ చేసినాడు. సేవలు అందుకున్నటువంటి మహారాజు. ఈ రాచపుండు వచ్చి చీము కారుతూ నానా విధము రక్తము కారుతుంటే వాసన దుర్వాసనలు వస్తుంటే అందరూ కొంచెం కొంచెము చేదరించుకుంటూ అసహించుకుంటూ ఉన్నప్పుడు ఆయన గ్రహించినాడు, నేను మంచిగున్నప్పుడు ఇంతమంది నా సేవలు చేస్తూ నన్ను ఎంతో గౌరవించినారు కదా, ఈ పాంచభౌతికమైన శరీరం పైన ఒక్క పుండు వస్తే నన్ను అంతగా సేవ చేస్తలేరా అని చెప్పి ఎందుకు చీ ఈ దేశమని చెప్పి ఆ రాజ్యమును వదిలేసేసి, అనగా రాజుగానే ఉన్నాడు ఈ ప్రాంతం అంతటా. అయితే రాజ పదవిని వదిలేసేసి మామూలు వేషధారి అయి భిక్షాటనలు చేస్తూ గ్రామ గ్రామాలు తిరుగుతూ భిక్షాటన చేస్తూ ఈ పుండు పోవాలంటే పుణ్యతీర్థములు సేవించాలా, పుణ్య నదుల యందు పుణ్యతీర్థములందు స్నానము చేస్తూ దేవతామూర్తులను దర్శించుకోవాలనే భావన చేత పాదయాత్ర చేస్తూ తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ పోయినా పుండు నయం కాలేదు. ఈ ప్రాంతంలో తిరుగుతూ, ఎందుకంటే ఈ చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి, అక్కడ పోయి భిక్షాటన చేస్తూ ఇలా వస్తూ ఆంజనేయ స్వామి ముందు చెప్పుకున్నాం కదా, ఇలా గుండు ఉన్నది కావున ఆ గుండు కొంచెం ఇలా ఉంది కావున వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఎండ సూర్యకిరణాలు అక్కడ పడయి కావున వర్షం వచ్చినా వర్షము పడదు కావున తన వర్షపు చినుకులు తన పైన పడయి అనే భావన చేత అలా పాపాగ్ని నదిలో స్నానం చేస్తూ ఇక్కడ సేద తీర్చుకోవటానికి పండుకోవటానికి అనుకూలం ఉందా అని అలా ఉన్నప్పుడు ఆడ గుండె అవుపడింది. అక్కడికి పోయినాడు. ఏదో పూర్వం ఇక్కడ ఏదో దూ ధూపదీప నైవేద్యాలు పెట్టినట్టుగా ఏదో అలంకారం చాలా బాగుంది అనుకున్నాడు. అంత కూడా కొంచెం అక్కడ చెట్లు అవి ఉంటే గడ్డి గాదములన్నీ పెరికేసినాడు. అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నాడు ఆ మహారాజు. చేసుకొని ఒకరోజు ఉన్నాడు, పాపాగ్ని నదిలో స్నానం చేసినాడు. ఒకరోజు ఉన్నాడు, ఆ పుండు వాడు పట్టింది. మరు రోజు ఉన్నాడు, మొత్తము ముఖాల భాగం నయమైపోయింది. మళ్ళా మూడు రోజు ఉంటలకల్లా మొత్తం మఠమాయమైపోయింది ఆ ఆ పుండు, ఆ రాచపుండు. ఇది ఏమి విచిత్రము, ఇది ఏమి విచిత్రము, ఈ పాపాఘ్నీ నది మహిమ. ఇక్కడ ఏమని అంత చూస్తున్నాడు. ఇట చూస్తే ఆంజనేయ స్వామి విగ్రహం అవుపడుతుంది చిన్నగా. అది చూసినాడు. పాపాఘ్నీ నది జలాన్ని తీసుకుపోయి అభిషేకం చేసినాడు. అందరికి చెప్పినాడు, ప్రతిరోజు మీ ఇంటికి వస్తే భిక్ష భిక్షం పెట్టేవాళ్ళు కదా, భిక్ష అన్నం పెట్టేవాళ్ళు, నాకు పుండు ఉన్నది, మీరు అందరూ చూసిన వాళ్ళే కదా, రండి చూడండి అని చెప్పి నాకు పుండు నయమైపోయింది చూడండి అని అక్కడ చూయించినాడు. పందిర్లు వేసినారు, పూజలు చేసినారు. మహారాజు దేవాలయం నిర్మింప చేసేసి అక్కడ అన్నసత్రములు నిర్మింపచేసి భక్తులకు అన్ని సౌకర్యములు చేసినాడు ఆ మహారాజు. శ్రీ శుభమును పొందినవాడు, భగవంతుని అనుగ్రహమును పొందినవాడు, అన్ని శుభాలు పొందినవాడు, మోక్షమును పొంది దివ్యత్వమును పొందినవాడు శ్రీ మహారాజు అని కీర్తిగాంచినాడు. శ్రీ రాజస్య రోగ నివారణ దేవదేవ, ఆ మహారాజు యొక్క రోగమును నివారణ చేసినటువంటి దేవుడు ఆంజనేయ స్వామి. సుప్రభాతంలో ఈ శ్లోకమున్నది. శ్రీ రాజస్య రోగ నివారణ దేవదేవ శ్రీరామమస్త్రేణ లిఖిత స్వరూపకాయ శ్రీరామకరాభ్యాం ప్రతిష్ఠిత రామభక్త శ్రీగండి క్షేత్రాధిపతి తవ సుప్రభాతం. సుప్రభాతంలో ఈ శ్లోకాలు మీరు చూసుకొనవచ్చును. అందుకోసమే ఆంజనేయ స్వామి స్వయముగా అక్కడ వెలిసి ఉన్నారు. అవుపడితే ఈ లేలిపోటు అడుగుతారని చెప్పి ఆ విగ్రహ రూపంలో దేవతామూర్తులంతా ఉన్నారు. ఇప్పుడు అడుగుతీలు కలిమానవులు కావున నానా విధాలుగా ఏదేదో కోరికలు అడుగుతారు. వీళ్ళు ఊరిక గొడవలు ఎందుకని విగ్రహ రూపంలో ఉండి వాళ్ళ మనసును బట్టి, పూర్వజన్మ పుణ్యమును బట్టి, భక్తిని బట్టి భగవంతుడు అనుగ్రహిస్తూనే ఉంటాడు. విగ్రహ రూపంలో భగవంతుడు.
ఆంజనేయ స్వామి విగ్రహ రూపంలో ఉండి అనుగ్రహిస్తున్నాడు భక్తులను. అందుకోసము కొంచెము చెప్పినాను, కొండంత ఉంది ఆంజనేయ స్వామి చరిత్ర. వచ్చే వారముల యందు మీకు అన్ని విశదీకరిస్తాను నైనా గండి వీరాంజనేయ స్వామి యొక్క చరిత్ర, ఈ గండి స్థల పురాణమును. అందుకోసం ఇప్పుడు కొంచెము చెప్పినాను, ఇంకా సమయం లేదు కావున వచ్చే వచ్చే వారముల యందు విశదీకరించి చాలా చెప్తాను. ఓం తత్సత్. ఓ.